హాయ్ అండి, పందిరి చిక్కుడుకాయ తయారీ విధానం. ముందుగా పందిరి చిక్కుడుకాయని శుభ్రంగా ఒలుచుకొని కొంచెం ఉప్పు వేసుకోండి, అలాగే పసుపు వేసుకోండి. ఒక గ్లాసు వాటర్ పోసి మూత పెట్టి ఉడికించుకోండి. పందిరి చిక్కుడుకాయలని ఇలా మూత పెట్టి ఉడికించుకుందాము. వీటికి కావాల్సిన పొడి అండి, చాలా బాగుంటుంది. ఇలా వేరుశనగ పప్పు, ఎండుమిరపకాయలని ఈ రెండింటిని మాత్రం వేయించుకోండి. తర్వాత కొబ్బరి, సాయిపప్పు, తెల్లగడ్డ, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకోండి పొడి. పందిరి చిక్కుడుకాయలని ఇలా ఉడికించుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోండి. అవి చిటపటమన్నాక తెల్లగడ్డ, ఎండుమిర్చిని వేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఉడికిపెట్టుకున్న పందిరి చిక్కుడుకాయలు వేసుకోండి. ఇప్పుడు మనం పొడి చేసుకున్న ఇందులో వేసుకోండి. ఇంతేనండి పందిరి చిక్కుడుకాయ తయారీ విధానం. ఈరోజు రథసప్తమి కాబట్టి సూర్యకిరణాలు ఈ పందిరి చిక్కుడుకాయల మీద ప్రభావం ఎక్కువగా ఉంటుందండి. అలాగే మీరు స్నానం చేసేటప్పుడు తల మీద ఒకటి పెట్టుకోండి, భుజాల మీద రెండు పెట్టుకోండి. ఇది తల మీద పెట్టుకోండి, ఇది ఒకటి భుజం మీద పెట్టుకోండి. అటు ఒక భుజం మీద, ఇటు ఒక భుజం మీద పెట్టుకోండి. ఇది ఆ తొడ మీద ఒకటి, ఈ తొడ మీద ఒకటి పెట్టుకోండి. ఒకటి పాదం మీద, ఆ పాదం మీద, ఈ పాదం మీద ఇలా పెట్టుకొని స్నానం చేసినట్టయితే ఆరోగ్య సమస్యలున్నా కూడా మనకి చాలా బాగా తగ్గుతాయండి. రథసప్తమి రోజు మనము ఇలా చేసినట్లయితే మనకి ఆరోగ్యం చాలా బాగుంటుంది. సూర్యకిరణాల ప్రభావం ఇందులో ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము ఇలా చేయాలి అని మన పెద్దవాళ్ళు చెప్తారు. మనం పెద్దవాళ్ళు చెప్పినా మనం కూడా పాటిస్తామండి. ఇలా మీరు కూడా రథసప్తమి రోజు ఇలా చేయండి, చాలా మంచిది. ఈ పందిరి చిక్కుడుకాయల్లో కూడా సూర్యకిరణాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈరోజు రథసప్తమి రోజు ఇవి కంపల్సరిగా ఈరోజు ఈ పందిరి చిక్కుడుకాయల్ని తిన్నట్లయితే మనకి చాలా మంచిదండి అని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. మన పెద్దవాళ్ళని మనం కూడా ఫాలో అవుతాము. అంతేనండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.
ఈరోజు రథసప్తమి రోజు ఇలా చేయండి. ఇప్పుడే ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే మీరు ఇప్పుడు స్నానం చేసేటప్పుడు ఈ విధంగా పెట్టుకొని స్నానం చేయండి. సాయంత్రం స్నానం చేసేసిన సాయంత్రం అయినా కూడా ఇలా స్నానం పెట్టుకొని స్నానం చేయండి, చాలా మంచిదండి. చూడండి, ఇప్పుడు తల భాగం అనుకోండి. ఈ తల భాగాన ఈ జిల్లేడాకు పెట్టుకొని ఒక 4 చెమ్ములు నీళ్లు పోసిన తర్వాత ఈ తలపైన ఆకుని తీసేయండి. ఈ ఆకు ఈ ఆకు భుజం మీద పెట్టుకొని అటు ఒక చెమ్ము ఇటు ఒక చెమ్ము నీళ్ళు పోసుకొని ఈ రెండు ఆకుల్ని తీసేయండి. ఈ ఆకు ఈ ఆకు తొడ మీద పెట్టుకొని అటు ఒక చెమ్ము ఇటు ఒక చెమ్ము నీళ్ళు పోసి ఈ రెండింటిని తీసేయండి. చివరగా ఈ ఆకు పాదం మీద పెట్టుకోండి, ఈ ఆకు పాదం మీద పెట్టుకోండి. ఆ పాదం మీద ఒక చెంబు, ఈ పాదం మీద ఒక చెంబు పోసి తీసేసి తర్వాత పూర్తిగా స్నానం చేసేయండి. అంతేనండి.